Audio Jungle.
1745 అంటే 11 యాక్ట్ కింద మా ఊరు బిల్డప్ చేశారు కాబట్టి గ్రామం 47 దున్నేవాడిదే భూమి అనే చట్టం కింద కాళహస్తి ఎస్టేట్ మేనేజర్ గారు జీవో ఇచ్చినారు. ఆ జీవో ప్రకారం ఏమైనా ఉండాలంటే అప్పుడు మా ఫాదర్ గారు ఇజారాదారు గారు టిఎన్ గోవిందస్వామి, మా ఫాదర్ గారు ఇద్దరూ కలిసి RR 34 section కింద దిట్టం అనే 10-1 అడంగులు అప్పట్లో తయారయ్యింది. ఆ రోజు నుంచే రైతులకు ఈ రోజు వరకు హక్కు కలిగిందనమాట. దాని ప్రకారంగా సర్వే చేసినప్పుడు సర్వే సెటిల్మెంట్ ఆఫీస్ వాళ్ళు 1745 బేసిస్ కింద 11A act పెట్టి మా ఊరిని నాశనం చేస్తారు. ఇప్పుడు మాకు ఇది ఎప్పుడో 52 అటువంటి ప్రాంతంలో స్టేట్ వైడ్ పాలసీ కింద తీసుకున్న గ్రామాలకు వర్తిస్తుంది. ఇప్పుడు కనీసంగా మాకు 79లో మాది టేక్ ఓవర్ చేసుకోవడం, ఇన్ని ఏళ్ళు 60 ఏళ్ళు పైన అయిన గ్రామానికి ఇప్పుడు ఆ చట్టం చేసుకొచ్చి మాకు రుద్దితే మేము ఎట్ట భరించగలము? రికార్డు మేము ఎక్కడ పెట్టుకోగలము? 60, 70 ఏళ్ళుగా పెట్టుకోలేము. అది అతి మహా కష్టం. మా ఫాదరు, మా తాతల, మా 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 అవ్వకి ఇచ్చారు మాకు పట్టా, మా తాత భరించినాడు. మళ్ళీ మా నాయనకు వచ్చింది పట్టా మాత్రం వాళ్ళదే. మా నాయన ఇచ్చింది, మళ్ళీ మాకు వచ్చింది. మా నాయన 11లో చనిపోయినాడు. చనిపోతూ ఆయనకు ముందుకు ఒక 3 నెలల ముందుకు మాకు వీలునామా రాసి ఇచ్చినాడు. బాగా పరిష్కారం, మేము నలుగురు అన్నదమ్ములు, మాకు బాగా పరిష్కారం రాయిచ్చినాడు. ఆ భూములకు మాకు ఇంతవరకు పట్టలేదు, కానీ మేము అనుభవించుకుంటూనే ఉన్నాం. అమ్ముకునే దానికి వీలు లేకుండా ఈ 1745 యాక్ట్కి పెట్టారు కాబట్టి ల్యాండ్ లార్డ్ ప్రాబ్లం వస్తుందని కలెక్టర్ డైరెక్ట్గా నేనే అడిగాను. పోయి అడిగితే ల్యాండ్ లార్డ్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి మేము నిషేధించినాం దాన్ని అని చెప్తున్నారు అనమాట.
Law and order problem వస్తుంది.
మాకు ల్యాండ్ లార్డ్ ప్రాబ్లం వస్తుంది, ఒకరి భూములు ఒకరు అమ్ముకుంటారని వాళ్ళ ఉద్దేశం అది. దానివల్ల మాకు ఇవ్వలేదు. కానీ నా అనుభవం ఉండేది ఏమిటంటే జాయింట్ కలెక్టర్గా వచ్చేవాళ్ళు పట్టాలు ఇవ్వాలంటే భయపడుతున్నారు. వాళ్ళకు ఉద్యోగం, వాళ్ళకు సెటిల్మెంట్ ఆఫీసర్ కమ్ జాయింట్ కలెక్టర్గా వాళ్ళు పోస్ట్ చేసినారు కాబట్టి వాళ్ళు సెటిల్మెంట్ ఆఫీసర్గా పట్టాలు ఇస్తారు, మళ్ళీ జాయింట్ కలెక్టర్ పరిధిలో దాన్ని అప్పీల్ చేస్తారు. అటువంటి పరిస్థితులు మాకేం లాభము? 90లో సెటిల్మెంట్ ఆఫీస్ ఎత్తేసినప్పుడు వన్ ఆఫ్ the person నేను కూడా హైకోర్టుకు పోయినాను. హైకోర్టులో వాళ్ళు నా భూముల గురించి చేసినప్పుడు 94 నాకేమి ఆర్డర్ ఇచ్చారంటే సెటిల్మెంట్ ఆఫీసర్ కమ్ జాయింట్ కలెక్టర్గా అపాయింట్ చేసి ఉన్నాము. ఏ జిల్లా జాయింట్ కలెక్టరు ఆ జిల్లాకు సెటిల్మెంట్ ఆఫీసర్గా ఉంటాడు. ఆ భూమి ఆ జిల్లాకు సంబంధించిన సెటిల్మెంట్ కేసులు మొత్తం joint collector cum settlement officer ఆయన విచారిస్తాడు. కాబట్టి ఆయన అప్రూవ్ చెయ్యి, మీరు పట్టాలు పొందడం నాకు ఆర్డర్ ఇచ్చినారు. ఆ రోజు నుంచి మా నాయన చనిపోయేంత వరకు మేము అర్జీలు పెడతానే ఉన్నాము. అర్జీలకు వాళ్ళు ఇంతవరకు ఈ రోజు వరకు జవాబు చెప్పడం లేదు. తీరా ఈ ల్యాండ్ పోలింగ్ అది ఇది అని చెప్పి పేపర్ న్యూస్ వచ్చేది వల్ల నేను మళ్ళా మళ్ళా హైకోర్టుకేసి హైకోర్టుకు మళ్ళా మళ్ళా రిట్టేసి స్టే తీసుకొచ్చి పెట్టుకున్నాను అనమాట, నా భూములు పోగొట్టుకోకుండా. ఇది సార్ కారణము. కాబట్టి దయచేసి మీరు జోక్యం కలిగించుకుని మా భూములు మాకు పట్టాలు వచ్చే మార్గమైనా సరే, లేదు పాస్ పుస్తకాలు ఇప్పించే మార్గమైనా మాకు ప్రయత్నం చేసి తీసిస్తారని కోరుకుంటున్నాను.
రెండు తేడా ఏంటి పట్టాలకి పాస్ పుస్తకాలకి?
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ తమ్ముడు
ముఖ్యమంత్రి గారు ఏం ప్రామిస్ చేశారు మీ దగ్గరికి వచ్చినప్పుడు? అప్పుడు ఏం మాట ఇచ్చారు?
పట్టాలు ఇస్తామని ప్రామిస్ చేసినాడు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.